మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి రామ్మోహన్ రాయ్ లైబ్రరీ ఫౌండేషన్ ద్వారా ఫండ్స్ తీసుకొచ్చి అక్కడ లైబ్రరీలను ఎవరు పట్టించుకున్నాడు లేడు అంతకుముందు. మరి వాళ్ళకి సంబంధించిన ఫర్నిచరు, కలర్స్ అదో ఇదో అంటే ఇంతో అంతా చేసిన లైబ్రరీ చైర్ మరి జిల్లా చైర్మన్ అంటే ఆవేశిస్ట్ గారు. సో వారిని చాలా సంతోషం. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ గ్రంథాలయం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రైజింగ్ అంటున్నాం. Telangana rising two forty two thousand forty seven అని ముఖ్యమంత్రి గారు మరి త్రీ ట్రిలియన్ ఎకానమీ కదా, three trillion economy by two thousand forty seven తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నారు. టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ అంటే ఇంకెన్ని రోజులు, ఇంకెన్నేళ్ళు ఉంది? ఇరవై రెండేళ్ళు ఉన్నది. సో ఇందులో ఇందులో భాగస్వాములు ఎవరు కావాలి? యూత్, యువతనే కావాలి. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కు మీరు పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అవుతారు, IT job చేస్తుంటారు, IT సీఈఓలు అవుతారు. ఈనాటి యువతనే ఆ రోజు ఆ two thousand forty seven three trillion ఎకానమీలో మీరు ముఖ్యంగా భాగస్వాములు కాబోతున్నారు. కాబట్టి అంటే ఈ ఇంత పెద్ద గోల్ పెట్టుకున్నాము. ఈరోజు అనేక కార్యక్రమాల్లో ముందుకు పోతున్నాం. ఈరోజు యంగ్ ఇండియా యంగ్ ఇండియా మన స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి మండలానికి ఒకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టే కార్యక్రమం. మన దగ్గర రెండు వందల కోట్లతోటి భువనగిరి నియోజకవర్గంలో రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. అట్లనే స్టేట్ లో మరి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఈ మధ్యనే ఐఐటి ఏదైతుందో ఐఐటిని అంతకుముందు ఐఐటిలో ఏం నేర్పేదంటే ఓన్లీ ఫిట్టర్లు, ప్లంబర్లు అట్లాంటివి అయ్యేది. ఈరోజు అవి కూడా స్కిల్ ఇన్స్టిట్యూట్స్ గా తీర్చిదిద్దే కార్యక్రమం ఐఐటీలను ఏసీటీ అంటారు. అడ్వాన్స్ ఐటీఐ అని పేరు మార్చింది, advance skill advance training centres ఏటీఐగా, అంటే స్కిల్ ట్రైనింగ్ గా మనం ఈ మధ్యనే దాన్ని భువనగిరిలో ఓపెన్ చేసుకున్నాం. ఏటీసీ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ గా వాటిని ఓపెన్ చేసుకున్నాం. మరి ఇన్ని చేస్తున్నాం, లైబ్రరీల మీద కూడా దృష్టి పెట్టాలి కదా. లైబ్రరీల మీద కొంత దృష్టి తక్కువనే ఉంది. చదువుతోటే మేధస్సు పెరుగుతుంది, చదువుతోటే చాలా కార్యక్రమాలు జరుగుతాయి, చాలా నేర్చుకోగలుగుతాం. అంటే లైబ్రరీలకు వస్తే అనేక కార్యక్రమాలు ఉంటాయి, అనేక బుక్స్ ఉంటాయి, పెద్ద పెద్ద సైంటిస్టులు వాళ్ళ జీవిత చరిత్ర ఉంటుంది, గాంధీ మహాత్ముని జీవిత చరిత్ర ఉంటుంది, రాజా రామ్మోహన్ రాయ్ ఏదైతే లైబ్రరీ ఫౌండేషన్ మరి ఆయన పేరు మీద ఉందో, ఏదైతే సాంఘిక దురాచారాలకు ఆనాడు ఏది ఇండిపెండెన్స్ స్వతంత్రం రాకముందు సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ముఖ్యంగా మహిళల సాధికారత పట్ల పనిచేసిన రాజా రామ్మోహన్ రాయ్ లాంటి అట్లాంటి పెద్దల పుస్తకాలు ఉంటాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళ జీవిత చరిత్ర చదవచ్చు, వాళ్ళ అన్ని బుక్స్ ఉంటాయి కదా మన దగ్గర ఈడ. అట్లాంటి వాళ్ళ పెద్ద పెద్ద
గ్రంథాలయం అంటే ఒక దేవాలయం.
గతంలో ఆ దేవాలయం లాంటివి గ్రంథాలయం ద్వారా ఎంతో మంది మేధావులు ఆనాడు ఎక్కడ కూడా పుస్తకాలు అవైలబుల్ లేకున్నా, స్టడీ మీటర్ లేకున్నా గ్రంథాలయాలు పోయి కష్టపడి చదివి ఎంతో మంది మేధావులైన, ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఆ గ్రంథాలను వాడుకొని, ఆ దేవాలయాన్ని వాడుకొని ఉన్నత స్థాయికి వచ్చినటువంటి గొప్ప మేధావులు అందించినటువంటి ఆ గ్రంథాలయాలు మరి రాను రాను ఏదైతే కంప్యూటర్ యుగం, సెల్ యుగం వచ్చిన తర్వాత వాటిని చదవడం కానీ ఆ అలవాటు మర్చిపోయారు. ఇప్పుడే సోదరుడు చెప్పిండు అభయ్ గారు, చిన్న చొక్కైనా సరే కానీ ఒక పుస్తకం కొనుక్కోవాలని చెప్పి. అంటే ఆ పుస్తక పఠనం వల్ల ఎంత మేధాశక్తి పెరుగుతుందో తమ్ముడు చెప్పిండు. కాబట్టి ఈరోజు కూడా యువత పుస్తకాలు చదవడం బాగా నేర్చుకోవాలి. ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత యువత చాలా ఈ చదువు మర్చిపోయి, పుస్తకాలను మర్చిపోయి అసలు గ్రంథాలయం ఉందనే సంగతి కూడా చాలా మంది యువకులు తెలుస్తలేదు. మరి ఈ టెక్నాలజీ పెరిగినా కానీ ఆ సెల్ రంగంలో ఎల్లాగ చిన్నారులు చేస్తుంటే చూసినాం ఆ నృత్యాల్లో ఎంత మంచిందో అంత చెడు ఉంది. మరి మనం మంచినే స్వీకరించి ఆ చెడును దూరం పెట్టాలి. గ్రంథాలయాలకు ఇంకా కూడా యువకులు కానీ కోచింగ్ పోయే వాళ్ళు అన్ని రకాల ఈ ప్రభుత్వం గ్రంథాలయాల్లో మీకు స్టడీ మెటీరియల్ అందుబాటులో వస్తుంది. దాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మన యువత మీద ఉంది. కాబట్టి నిజంగా.